Hi friends, welcome to Ujwala kitchen. ఎంతో రుచికరమైన వర్షాకాలంలో వేడి వేడి మిరపకాయ బజ్జీ, ఆలు బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా మిరపకాయ తీసుకొని లోపల ఉన్న గింజలను తీసేసుకోవాలి. ఇలా మొత్తం గింజలు తీసేసిన తర్వాత ఒక మిరపకాయలో రెండుగా చేసుకొని ఒక గిన్నెలో కొన్ని వాటర్ పోసుకొని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. దీనివల్ల కొద్దిగా కారం కూడా తగ్గుతుంది. అలాగే ఆలుగడ్డను తీసుకొని అందులో దానిపైన ఉన్న తొక్కును తీసేసుకోవాలి. అలాగే ఆలుగడ్డలు తురుముకునే దాంతో తురుముకోవాలి. ఇలా సన్నగా లేసుల్లాగా వస్తాయి. వీటిని కూడా నీళ్ళల్లో వేసేసుకోవాలి. శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత శనగపిండిని తీసుకొని జల్లించుకొని ఒక బౌల్లో పెట్టుకోవాలి. అలాగే కొద్దిగా బియ్యం పిండి తీసుకోవాలి, కొద్దిగా ఓమ, ఉప్పు, వంట సోడా, కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఒక బౌల్ తీసుకుని సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్క మిరపకాయని తీసుకొని ఇలా ముంచుకొని ఇందులో నూనెలో వేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు కాల్చుకోవాలి. వీటిని బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇవి తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి.
అలాగే ఆలు బజ్జీలను కూడా ఈ విధంగానే వేసుకోవాలి. ఒకవైపు కాలిన మరోవైపు కాల్చుకోవాలి. వీటిని కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. వేడి వేడి ఆలు బజ్జీ, మిరపకాయ బజ్జీ రెడీ. ఎంతో టేస్ట్కరమైన. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.